రాజేష్ మహాశయానికి తెలుగుదేశంలో పీకన్వర్ టికెట్ ఇచ్చినందుకు చాలా రాద్ధాంతాలు చేస్తున్నారు చాలా మంది ఎందుకట అతను తెలివి లేనివాడు ఏమీ చేతకాని అసలు ప్రపంచ జ్ఞానం లేనివాడు సామాజిక స్పృహ లేనివాడు అని భావన మీకు ఎవరు విన్నా అది నవ్వుతారండి అతను ఎప్పుడో ఎవరినో తిట్టాడట ఇప్పుడు విమర్శిస్తున్న వాళ్ళందరూ కూడా ఎలా తిడతారంటే భూతులు బయట అంత శుద్ధిబద్ధి లేకుండా ఉన్నటువంటి వాళ్ళే అలా మాట్లాడుతున్నారు ముఖ్యంగా దళితుల్లోనే ఎక్కువ మాట్లాడుతున్నారు అతనికి వ్యతిరేకంగా అదే శాస్త్రాలు ఉన్నాయి కదా మన వాళ్ళు ఎవడైనా పైకొస్తుంటే వాడి లాగేలాగే చూసేటువంటి వాళ్ళే తప్ప ఈ జాతి ఉద్ధరణ కోసం ఎవడో పనికొస్తాడనేటువంటిది ఆలోచిస్తారు అయితే ఇక్కడ ముఖ్యంగా బాధపడేది ఏంటంటే తెలుగుదేశం టీకంటే అతనికి ఇస్తే ఇచ్చినటువంటి వ్యక్తులు ఏమన్నా తెలుగు తక్కువ వాళ్ళ గతంలో ఏదో తిట్లు తిట్టాడట కొన్ని క్యాస్ట్లు విమర్శించాడట క్యాస్ట్లు విమర్శించలేనండి అది ఆ క్యాస్ట్ వాళ్ళని భావించవచ్చు ఎందుకంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు తిట్టాడు సరే ఒక్కొక్కసారి పొరపాటున గ్రహపోటును దొల్లవచ్చు ఆ క్యాస్ట్ పేరు కూడా ఎత్తి ఉండొచ్చు ఆయా పరిస్థితులను బట్టి అయినా అప్పటి రాజేష్ ఇప్పటి రాజేష్ వేరు ఇప్పుడు రాజేష్ మారిన మనిషి వెరీ వెల్ మెచ్యూర్డ్ పర్సనాలిటీ సామాజిక అవగాహన మానవతత్వం ఎవరికి ఏ రకాల అన్యాయాలు జరుగుతున్నాయో తీసేటువంటి శక్తి అద్భుతమైనటువంటి మాట చాతుర్య ఉన్నటువంటి వ్యక్తి కనుక అటువంటి వాడు ఉంటేనే మనకు ఉపయోగపడుతుంది సరే ఆపాదనలు చాలా వస్తాయండి నీతిగా ఉండేటువంటి వాడి మీద చాలా చాలా మోపుతో ఉంటారు ఈ అవినీతి ఆరోపణలు అనేటువంటి ఇట్స్ నాట్ కరెక్ట్ అండి సో ఫార్ ఎస్ మై నాలెడ్జ్ ఈస్ కన్సర్డ్ వాట్ ఐ స్టడీడ్ సో ఫార్ ఎస్ రాజేష్ ఈస్ కన్సర్డ్ ఈజ్ ఎ క్లీన్ చెట్ మ్యాన్ ఎక్కడ దోపిడీలు కానీ అవి ఏమీ లేవు కానీ అతను చాలా సఫర్ అవుతున్నాడు ఈ ప్రజా పోరాటాల్లో ఈ కులం ఆ కులం లేదండి ఎప్పుడో ఒకప్పుడు ఏదో పురతనంలో స్టూడెంట్ లెవెల్లో కొన్ని చేసి ఉండొచ్చు కానీ ఆ చేయడం అనేటువంటిది కూడా చాలా సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాలు చేశారు అప్పుడు దోపిడీదారులు ఎవరైనా ఎవరినైనా ఇది తిట్టుంటే వాళ్ళు ఒక క్యాస్ట్ అయి ఉంటే ఆ క్యాస్ట్ అలా ఫీల్ అయ్యారేమో అయినా అలా చేయడం కూడా తప్పేనా అని చెప్పి అతను కూడా క్షమాపణ అడిగాడు ఎందుకంటే నౌ ఈజ్ సో మెచ్యూర్డ్ పర్సనాలిటీ అటువంటి వాడు దొరకడం ఆనందపడాలి అందులో అటువంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండవలసినటువంటి వ్యక్తి ప్రశ్నించే తత్వమే కాదు పోరాడే తత్వమే కాదు అవసరమైతే ప్రాణం ఇవ్వడానికి అనే సిద్ధంగా ముందుకు దూకేటువంటి అద్భుతమైనటువంటి కలిజ కలిగినటువంటి వ్యక్తి అతను అతనే వద్దని కొంతమంది రిప్రజెంట్ చేయొచ్చు సో ది వెరీ పీపుల్ హూ రిప్రజెంటెడ్ టు మిస్టర్ చంద్రబాబు నాయుడు టు గివ్ దిస్ పర్టికులర్ సీట్ టు అనదర్ పర్సన్ అని చెప్పేస్తున్నారే ఆ అనదర పర్సన్ ఎవరో ఇతనికంటే మెచ్యూర్డ్ పర్సనాలిటీ ఇంతకంటే గొప్ప పోరాటం ఎదురు ఎవరు ఇవ్వండి తప్పకుండా ఇవ్వండి మీ మైండ్ లో చాలా గొప్ప పర్సనాలిటీ ఇతని కంటే మంచివాడు ఇతర కంటే బాగా ప్రశ్నించే తత్వం ఉన్నవాడు అనుకుంటే మంచివాడంటే ఎరిపప్పలు ఉందండి వరకు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎర్రిపప్పలు ఇట్లాంటి వాళ్ళు పనికి మారిన వాళ్ళని పెట్టుకుని నోరు వాయు వాళ్ళని వాళ్ళు పెట్టుకొని వాడు వెనకాల చెప్పట్టుకు తిరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప అందుకంటే ఏమి ఉండదు అట్లాంటి వాళ్ళకి కాదు పోరాట యోధులు కావాలి ఇవాళ దేశ పరిస్థితుల్లో ఎవడైతే పోరాటం చేస్తాడో వాడు తప్ప వేరే వాడెవడూ కూడా ఏమీ సాధించలేనండి ఏ ఎండ కాకు పట్టే వాళ్ళు రాజేష్లో నేను చూసిందేమంటే మంచి పోరాటం ఉన్నటువంటి వ్యక్తి మంచి దమ్మున్నటువంటి వ్యక్తి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి నిజాయితీ లేదని చెప్పేటువంటి వాళ్ళు అతని అవినీతి ఏమిటో అతనికి లేని నిజాయితీ ఏమిటో మీరు నిరూపించండి చేయలేరు అతను స్పీడ్గా మాట్లాడతారు అతను బాగా పెరిగాడు తెలివైన వాడు అయ్యాడు మంచి పాపులర్ అయ్యాడు అదా మీకు కుళ్ళి ఇట్లాంటి కుళ్ళి పొంది మీరు ఎవరు కూడా తిరగాలి మనం పీగర్ వరలో చాలా మంది ఎమ్మెల్యే చూసాం ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే ఎంత దిగజాడు మనుషులకి టికెట్లు ఇచ్చారో వారు ఒక్కడికి కూడా ఆలు రాని వాళ్ళు సామాజిక స్పృహ లేనటువంటి వాళ్ళు అసలు దోపిడీలకి నిలవే అని చెప్పి పేపర్లలోను మీడియాలోను దుమ్మెత్తిపోసినటువంటి వాళ్ళు చాలా మంది వచ్చారు అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు ఇప్పుడు కూడా అట్లాంటి పప్పెట్ ఒకటి కావాలా నోరువాయిలైనటువంటి పరికమలు ఒకటి కావాలా మీకు లేకపోతే ఇద్దరికంటే ఇంటెలిజెంట్ ఇద్దరికంటే పోరాటం వీధులు ఉన్నాడా ఉంటే చూడాలి తప్పకుండా ఖచ్చితంగా రాజేష్ కట్టే ఇంకా గొప్ప పోరాట ఎదురు మీ చేతుల్లో ఉంటే మీ మనసులో ఉంటే మీ కరుసనల్లో ఉంటే అతని కోసం పోరాటం చేయండి అతను సీట్ ఇప్పించి ఇతను మానేయమని చెప్పండి ఇతరు బూతులు తిడతాడు క్యాస్ట్ అని తప్పండి అన్ని క్యాస్ట్ల గురించి ఎవరికైనా సరే అన్యాయం జరిగిందంటే వాళ్ళ కోసం ఫైట్ చేశాడు అతను అతను హిందువు కానివ్వండి ముస్లిం కానివ్వండి క్రైస్తవుడు కానివ్వండి జైలు కానివ్వండి హేతువాది కానివ్వండి అందరి గురించి మాట్లాడతాడు అతను మాట్లాడడమే కాదు ప్రాక్టికల్ గా అతను అనుకున్నటువంటి జయాన్ని రీచ్ కావడం కోసం అతను పనిలో దూకుతాడు ఉట్టి స్టేట్మెంట్లు ఇచ్చి కబుర్లు చెప్పే రకం కాదు అటువంటి వాడి కావాలా దద్దమ్మలు పిచ్చమ్మలు ఇట్లాంటి వాళ్ళు కావాలా మీకు అది ఆలోచన చేసుకోండి నో డౌట్ ఇప్పుడు చేసినటువంటి పోరాట యోధులందరూ కూడా ఆయన టిక్కెట్ వద్దని చెబుతున్నారే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేను కూడా సపోర్ట్ చేస్తాను అంటే నేను సపోర్ట్ అంటే ప్రతి మనిషికి ఎంతో కొంత కేడర్ ఉంటుందండి వాళ్ళకున్న శక్తి ఉంటుంది సపోర్ట్ అంటే నేను చెప్పేది ఏమంటే ఇతరకంటే తెలివైన వాడు ఇతర పోరాట పోరాటం ఎదురుంటే ఖచ్చితంగా అతనికి మనందరం కలిసి తిప్పిద్దాం అటువంటి వాడు దొరక్కపోతే రాజేష్ వదురుకుంటే మనమంతా చాలా కోల్పోయినట్టే చాలా తెలుసుకోవాలి చాలా నేర్చుకోవాలి అతని యొక్క విధానాన్ని మనం అనుసరించవలసిన అవసరం కూడా ఉంది ఎందుకంటే తెలివైన వాళ్ళు ఉండొచ్చేమో కానీ పోరాటం చేత కాని వాడు ప్రసిద్ధించడానికి భయపడే వాడు ఉంటే కూడా ఉపయోగం లేదు చాలా మంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఉంటారు ఎందుకు పనికి మాలండు ఎక్కడికెక్కడే ఏ ఎండకాగొడుకు కొట్టి ఎవరిక్కడికక్కడే గోచిని పెట్టి దందాల తానాన్ని భజన చేసుకుంటూ పక్కన తిరిగి మనకి ఇతనికి చదువు ఎంతున్నా పోరాట పటిమంది ఉంది సామాజిక అవగాహన ఉంది అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి ఏదైనా సాధించే శక్తి ఉన్నటువంటి రాజేష్ ను వదురుకుంటే పొరపాటు అవుతుంది రాజేష్ కంటే ఈ క్వాలిటీస్ అంటే మించినటువంటి వాడు ఉంటే తప్పనిసరిగా రాజేష్ ను పక్కన పెట్టించడానికి మనమంతా కూడా నేను కూడా ముందుకు వస్తానని చెప్పి మీకు మనం చేస్తున్నాను లేకపోతే మాత్రం రాజేష్కి అన్యాయం చేయకండి రాజేష్ కాదు అన్యాయం రాజేష్ కొద్దంటే మనం అన్యాయం అయిపోతాం అది ఆలోచన చేసుకోండి